నా పేరు విజయ్ కుమార్. విశాఖపట్నం నుంచి మేము స్కై ఏరోస్పేస్ టెక్నాలజీస్ అనే కంపెనీ ద్వారా వచ్చాము ఇక్కడికి. ఈ drone వల్ల రైతులకి చాలా మంచి ఉపయోగకర ప్రయోజనాలు ఉన్నాయి. ఎలాగంటే తక్కువ సమయంలో పిచికారీ చేస్తుంది, చాలా ఆ, ఖచ్చితత్వమైన మెడిసిన్ పడుతుంది, అలాగే మెడిసిన్ కూడా తక్కువ ఖర్చు అవుతుంది, చాలా ఉపయోగకరమైంది. రైతు కూడా సులువుగా ఉపయోగించుకోవచ్చు అనమాట. దీనికి టెక్నాలజీ అంత పెద్ద టెక్నాలజీ అవసరం లేదు. పంట దిగుబడి కూడా అంద ప- సమానంగా పండడం, ఆ, మందు పడడం వల్ల వేగంగా వృద్ధి చెందుతుంది. ఇది ప్రభుత్వ సహకారం కూడా దీనిలో ఈ drone లోను ఉందండి. సబ్సిడీ ద్వారా ప్రభుత్వం కూడా ఇస్తుంది టెక్నాలజీని కూడా. ఇంకేంటంటే రైతులకి ఇంకా టెక్నాలజీ గురించి అవగాహన కల్పించాలన్నమాట. ఎందుకంటే మందు తక్కువ ఎక్కువ అవడం వల్ల పంట కొంచెం దెబ్బతింటుంది. సో దాని మీద వ్యవసాయ శాఖ కానీ మన ప్రదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ అవగాహన కల్పిస్తే చాలా మేలుకరమైన ప్రయోజనాలు ఉంటాయి అన్నమాట దీనివల్ల. ఇది అలాగే ఈ ప్రాంతాల్లో ఏ పంట మీదైనా ముఖ్యంగా పాడి, ఆ, దీని చెరకు అన్ని తోటలకి చేయొచ్చు, జొన్న మొక్కజొన్న కూడా చేయొచ్చు. అలాగే మామిడి పంట మామిడి తోట కూడా చేసుకోవచ్చు అండి. అన్ని పంటలకు ఉపయోగకరమైంది ఇది, చాలా సులువుగా చేసుకోవచ్చు. సబ్సిడీ గవర్నమెంట్ ప్రకటిస్తుందండి. మేమైతే డైరెక్ట్గా వచ్చి మేము రైతులకు అందజేస్తున్నాం. ఇది ఇది ten litres drone Excite Motors వస్తుంది. సులువుగా తీసుకుంటే వాళ్ళకి కూడా ఎంప్లాయ్మెంట్ కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ పంట అయిపోగానే మిగతా పంటలకు కూడా మీరు వీళ్ళు రెంటల్ బేసిస్లో ఇచ్చి చేసుకోవచ్చు.
నా పేరు ప్రభాకర్, నేను రామాంజనేయ ఫార్మ్ ప్రొడ్యూసర్ కంపెనీ నుండి వచ్చాను. యాక్చువల్గా ఈ drone టెక్నాలజీ అనేది ఏపీ స్టేట్ గవర్నమెంట్, మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా చాలా ఆ, ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పుడు ఏంటంటే ఈ రైతు ఉత్పత్తిదారుల సంఘాలకి అడ్వాన్స్ టెక్నాలజీ అనేది అడాప్ట్ చేసుకోవడం వలన రైతు ఒక రైతు ఉత్పత్తిదారుల సంఘంలో ఇంచుమించు ఆరు వందల నుంచి వెయ్యి మంది రైతులు ఉంటారు. దీనికి ఏంటంటే ఆ గ్రూప్కి ఇవ్వడం వల్ల ఏంటంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల రైతుల యొక్క పంట పొలాలకి సంబంధించిన రసాయనాలు ఏదైతే కెమికల్స్ స్ప్రేయింగ్ ఏదైతే ఉంటుందో అది ఈజీగా మనము drone ద్వారా చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే రైతుకి సమయం ఆదా అవుతుంది, ఫెర్టిలైజర్ మన పెస్టిసైడ్స్ కూడా ఆదా అవుతుంది, అంటే రసాయనాలు కూడా ఆదా అవుతుంది. మన కాస్ట్ కూడా మనకు చాలా రీజనబుల్గా ఉన్నది కాబట్టి ఆ, ఇప్పుడు ఐదు లక్షలలో మనకు drone వస్తుంది కాబట్టి ప్రతి ఫార్మ్ ప్రొడ్యూసర్ కంపెనీ ఏదైతే ఉంటుందో అది ఒకటి తీసుకుంటే ఆరు వందల మంది ఆరు వందల నుంచి వెయ్యి మంది రైతులకి ఇది- ఇది ఉపయోగకరంగా ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు పది లక్షల రూపాయల drone కాస్ట్ తోని సబ్సిడైజ్డ్ ఇస్తుంది, ఎయిటీ పర్సెంట్ సబ్సిడీస్ తోని. ఇది భవిష్యత్తులో రైతు ఉత్పత్తిదారుల సంఘాలకు అటాచ్ చేస్తే ఇంకా చాలా ఆ, చాలా బాగా రైతులకు ఈ సర్వీసెస్ అందుతాయని రైతు ఉత్పత్తిదారుల సంఘాల తరఫున నేను తెలియజేస్తున్నాను.